నిన్న కాక మొన్న చూసాం, వాడెవడో చందనం దొంగ, వాడు హీరో అయినా హీరో మీనింగే మారిపోయింది అంటూ ఇటీవల పుష్ప టూ గురించి రాజేంద్ర ప్రసాద్ వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. దీనిపై బన్నీ ఫ్యాన్స్ ఫైర్ అవ్వడంతో ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ సుదీర్ఘ వివరణ ఇచ్చారు. అయితే తాజాగా తన కొత్త సినిమాకి సంబంధించిన ప్రెస్ మీట్లో మరోసారి రాజేంద్ర ప్రసాద్కి దీనిపై ప్రశ్న ఎదురైంది. దీంతో మరోసారి పుష్ప టూపై కీలక వ్యాఖ్యలు చేశారు రాజేంద్ర ప్రసాద్. ఒక ఈవెంట్లో మీరు పుష్ప టూ గురించి చేసిన కమెంట్లు ఎందుకలా రాంగ్గా వెళ్ళిపోయాయి అంటూ మీడియా అడిగింది. దీంతో రాజేంద్ర ప్రసాద్ క్లారిటీ ఇచ్చారు. అల్లు అర్జున్ నేను మొన్న కలిసి కూర్చున్నప్పుడు తను నన్ను అడిగాడు, మీరు ఆ మాట అనలేదని నాకు తెలుసు అని బన్నీ అన్నాడు. పిచ్చోడా, నేనే అన్నాన్రా బాబు అని నేను అన్నా. దెబ్బకి షాక్ అయ్యాడు. అయినా కానీ మీరు అన్నది ఆ ఉద్దేశంతో కాదుగా అని బన్నీ అన్నాడు. కరెక్ట్, నేను అన్న ఉద్దేశం అది కాదు, కానీ అది ఎవరో అలా మార్చేశారు. ఇప్పుడు సోషల్ మీడియా ఎలా తయారైందో తెలిసిందే కదా, ప్రతిదాన్ని నెగిటివ్ కోణంలోనే చూడటం అలవాటైపోయింది. అందుకే ఒకరిని పట్టుకుని గట్టిగా అడిగాను, రేయ్ నేను చెప్పిందేంటి, మీరు రాసిందేంటి అని. అన్నయ్య టైటిల్ అట్టా పెట్టకపోతే ఎవరూ చూడట్లేదు అన్నాడు. ఇంతే, టైటిల్ అలా పెడతారు, లోపల ఏం ఉండదు. అలా అని అన్నింటి గురించి అలా రాస్తున్నారని కాదు, నా కేసు విషయంలో అలా రాశారు. అయినా నేను సోషల్ మీడియాని పెద్దగా ఫాలో అయ్యేవాణ్ణి కాదు. నేను సాధారణంగా ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడే మనిషిని కాదు. ఆ రోజు కూడా నేను మాట్లాడింది మీకు తెలుసు. హీరోయిజం అంటే లేడీస్ టైలర్లో వాడు హీరోనా వెధవా, అది నా సినిమానే అయినా అందులో పాత్రని నేను వెధవా అంటున్నా. అలానే అప్పుల అప్పారావు, పేకాట పాపారావు సినిమాలో నేను చేసిన పాత్రలు కూడా అలాంటివే. వాటిని కూడా నేను చాలాసార్లు తిట్టా, కానీ ఎప్పుడూ వాటి గురించి ఇలా ఎవరూ రాయలేదు. ఎందుకంటే నన్ను నేనే తిట్టుకున్నా కాబట్టి. అయినా నేను చేసిన పాత్రలన్నీ సమాజంలో మన చుట్టూ ఉన్న పాత్రలే. అలా కామన్ మ్యాన్ నుంచి తీసుకున్న పాత్రలు నేను ఎక్కువగా చేసే అవకాశం నాకు దొరికింది. అలాంటి క్యారెక్టర్లు చేయడం వల్ల నేను ప్రతి ఫ్యామిలీలోనూ ఒక మనిషిని అయిపోయాను అని చెప్పాను అంతే. ఇది చెప్పగానే బన్నీ నవ్వేశాడు. కానీ వాడెవడో అలా రాశాడు అన్నాడు. రాసినోడు ఆనందపడి ఉంటాడు కదా, అయినా వాడు దొంగే కదా, లేకపోతే ఏమైనా మహాత్ముడా, మహాత్మా గాంధీనా కాదు కదా. పుష్పలో వాడు దొంగే కదా, పైగా ఎర్రచందనం దొంగ, అది మామూలు దొంగ కాదు, వెధవా అన్నా. అలా అనగానే బన్నీ నవ్వాడు అంటూ రాజేంద్ర ప్రసాద్ చెప్పారు.